కువైట్లో వ్యవసాయం ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, వాడే వాటర్ గురించి, రైతుల గురించి ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి.
సౌదీ బార్డర్ లో ఉన్న వఫ్రా అనే ఏరియా అన్నమాట ఇది. ఇది చాలా పెద్ద ఫామ్, ఒక పది ఎకరాలు ఉంటది. వీళ్ళు పండించే పంట ఏదైనా సరే ఇలా ఇసుకలోనే పండిస్తారు. ఎక్కువగా టమోటా పంట అయితే పండిస్తారు. ఇక్కడ కాసే భయంకరమైన ఎండలకి కాయలు తట్టుకోవాలంటే ఇలా ఫ్యాన్లు అండ్ పైనుంచి ఎండబడకుండా పట్టలు అయితే కట్టుకుంటారు. వీటికి సంబంధించిన వాటర్ పైప్ లైన్ మాత్రం ఇట్లా డ్రిప్ పైపులు అయితే పరుచుకుంటారు అనమాట. ఇక్కడ పండించే పంటలకి సీజన్ ఉండదు, సంవత్సరం పొడవునా పండిస్తారు. బయట దేశాల నుంచి నేచురల్ ప్యాడ్ అయితే తెప్పించుకుంటారు. ఇక్కడ గొర్రెల ప్యాడ్ కూడా యూజ్ చేసి మంచిగా పంటలు పండిస్తారు. ఈ టమోటా తోట చూస్తుంటే చాలా బాగుంది కదా. పండించడానికి వాడే వాటర్ సముద్రం వాటర్ ఫిల్టర్ చేసి పైప్ లైన్ ద్వారా ట్యాంకుల్లో నింపుకుంటారు. ఇక్కడ బోర్లేయడానికి అయితే పర్మిషన్ లేదు. ఇక్కడ పనిచేస్తున్న రైతులకి టైమింగ్స్ ఉండవు, కష్టం తప్ప. ఇప్పుడే టమోటా నారైతే నాటుతున్నారు అనమాట. అలా నారు కొంచెం పెరిగిన తర్వాత ఇలా తాళ్ళు అయితే కట్టుకుంటారు, చెట్లు వంగి ఇరిగిపోకుండా. వీళ్ళు పండించే ఏ పంట అయినా సరే హైబ్రిడ్ చాలా బాగా పండిస్తారు. ఈ ఎడారిలో పండించిన పంటల్ని కార్టూన్లలో ప్యాక్ చేసి సూపర్ మార్కెట్లకి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి ప్లీజ్ లైక్ చేసి subscribe చేయండి. ప్రొఫైల్ కింద ఉన్న వీడియో ఓపెన్ చేసి ఎన్ని రకాల పంటలు ఉన్నాయో చూడండి.